Hi, welcome to Archu Aadhya vlog.
మా ఆయన అయితే షాప్లో బిజీగా ఉండి రాలేకపోయాడు. సర్లే తన వల్ల టూర్ ఎందుకు డిస్టర్బ్ అవ్వాలని చెప్పేసి మేమందరం అయితే వచ్చేసాము. సో ఓకే అండి, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదే వీడియోలో టెంపుల్ స్టోరీ ఏంటో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. సో అక్కడ కనిపిస్తుంది కదా, అదే టెంపుల్.
Hi friends.
Hi.
మా కోడలు, మా కోడలు ఈమె.
ఇయో కోడలు. ఈ కోడలు, ఏ కోడలు?
ఈమె మా బామ్మరిది బిడ్డ, ఈమె మా అక్క బిడ్డ.
వావ్, మీ ఫ్యామిలీ బాగుంది.
అరే ఏంట్రా ఇది?
అందరం కలిసి ఇలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తే మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మ్యాక్సిమం ఇలాగే ఉంటాం మేము ఎప్పుడు. కనిపించేది టెంపుల్ అండి. అక్కడే పంపు ఒకటి పెట్టారు. కాళ్ళు కడుక్కొని టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి, ఇదే టెంపుల్. ఇక్కడ టికెట్ ఇస్తున్నారు. టికెట్ అంటే పర్సన్స్కి కాదు, కోడిని తీసుకెళ్తే 25 రూపీస్ టికెట్ తీసుకోవాలంట. దర్శనానికి అయితే ఎలాంటి టికెట్ ఏం లేదు. ఇక్కడ అమ్మవారికి ఏం మొక్కుకున్నా ఖచ్చితంగా జరుగుతుందని అందరు నమ్ముతూ ఉంటారు. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను, చూద్దాము నా లక్ ఎలా ఉందో అని చెప్పేసి. మన కోరికలు నెరవేరితే కోడితో కానీ మేకతో కానీ మొక్కు తీర్చుకుంటామని చెప్పేసి మొక్కుతారు ఇక్కడ చాలామంది భక్తులు. టెంపుల్ ఏంటి ఇలానే ఇలా ఉంది ఏంటి అని అనుకోకండి. అమ్మవారికి అంట గుడిసె అంటేనే ఇష్టమట. సో చాలామంది గుడి కట్టించాలి అని ఎంత ట్రై చేసినా కూడా ఏవో ఒక అడ్డంకులు వచ్చి ఆగిపోయినాయంట. అందుకే అమ్మవారికి గుడిసె మాత్రమే ఇష్టమట. అందుకే ఇక్కడ టెంపుల్ ఏం కట్టలేదు. ఇదిగో ఇలాగే ఉంటుంది టెంపుల్. అమ్మవారి స్టోరీ ఏంటో చెప్తా అన్నాను కదా, వినండి. 200 సంవత్సరాల క్రిందట ఈ గుడి ఉన్న ప్లేస్లో ఒక రైతు పొలం ఉండేదట. అతను పొలాన్ని దున్నుతూ ఉండేటప్పుడు అతని నాగలి కర్రపోచమ్మ తలకి తగిలి రక్తం ఏరులుగా పారిందట. అప్పుడు ఆ రైతు రక్తాన్ని చూసి, ఎవరు తల్లి నీవు అని పోచమ్మని అడిగాడట. అప్పుడు పోచమ్మ, నేను పోచమ్మ తల్లిని, నాకు ఆలయం కట్టవద్దు, ఒక పూరి గుడిసెలో నన్ను ఇక్కడ ప్రతిష్ఠించు అని చెప్పిందంట. వెంటనే ఆ రైతు ఊళ్ళోకి వెళ్ళి విషయం చెప్పి ఊరంతా కలిసి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి అమ్మవారికి నిత్యం పూజలు చేస్తూ ఉన్నారు ప్రజలంతా. భక్తుల కోరికలు తీర్చే అమ్మవారిగా ప్రసిద్ధి చెందింది.
అయితే ఎక్కువగా ఆదివారం మరియు గురువారం భక్తులు తాకిడి ఎక్కువగా ఉంటుంది అని అక్కడి ప్రజలు చెప్తున్నారు. ఈ గుడి మంచిర్యాల డిస్టిక్లోని కన్నపల్లి మండలంలో ఎల్లారం అనే గ్రామంలో ఉంది. అందుకే ఎల్లారం పోచమ్మ అని అంటారు. చాలామంది ఇక్కడికి వస్తుంటారు కానీ ఈ స్టోరీ ఎవరికీ తెలియదు. అందుకే తెలియని వాళ్ళ కోసం అని తెలుసుకొని చెప్తున్నాను అంతే. ఏదైనా తప్పుగా చెప్తే సారీ అండి, నాకు తెలిసింది చెప్పాను. మీలో ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళారా? వెళ్ళిన వాళ్ళు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మేమందరం ఏదో టూర్కి ప్లాన్ చేసుకొని వట్టిగా ఎక్కడికైనా వెళ్ళి వండుకొని తినాలి అని అనుకున్నాము. కానీ ఇక్కడ చాలా బాగా అనిపించింది మాకైతే. నిజంగా చాలామంది కోరుకున్న కోరికలు నెరవేరాయని చెప్పేసి మొక్కులు తీర్చుకోవడానికి వచ్చారు. మేకల్ని, కోళ్ళని ఇక్కడ బలిస్తున్నారు. మేము ఒక కోడిని కోసుకున్నాం అన్నట్టు ఇక్కడ. సో బయటికి వెళ్ళి వండుకొని తినాలి. ఆ వీడియో అంతా పార్ట్ 3లో పెట్టేస్తా. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye for now. Wait for part 3.